హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి రహస్యవంతమైన స్వర్ణరేఖ యక్షిని మంత్రం గురించి చెప్పుకుందాం. అపారమైన ధన సంపద మరియు ఆనందములు, సమర్థవంతమైన పురోగతి, శ్రేయస్సును కలిగించగలదు. ఆర్థిక సంక్షోభం నుండి మనకు బయట పెట్టగలదు. జీవితంలో సకల సుఖములను పెంపొందించి మనం పయనిస్తున్న మార్గమునకు పురోగతి చేకూర్చగలదు. ఈ మంత్రము సరళమైన పద్ధతిలో చేయగలిగితే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు శుక్రవారం నాడు ప్రారంభించాలి. బ్రహ్మముహూర్త సమయమున ప్రారంభించి 8 గంటలలోగా, అనగా ఉదయం 4:30 నుండి ఉదయం 8 గంటలలోగా సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం, ధూమ్రపానం నిషేధించి, ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. స్వధర్మ పత్నితో ధార్మిక సంసారం చేస్తూనే ఈ మంత్రజపం చేయవచ్చు. పూజా గదిలో ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఎర్రని వస్త్రము పరిచి ఎర్రని వస్త్రంని ఆసనంగా వేసుకొని ఆ ఎర్రని వస్త్రముపై శివలింగంను ఉంచి శివుని ముందు శక్తి కొలది పూజించి ఈ స్వర్ణరేఖ మంత్రమును జపించవలసి ఉంటుంది. ఆ శివలింగమునకు పూజించిన తర్వాత మనం అష్టదిగ్బంధన చేసుకోవలసి ఉంటుంది. ముందు అష్టదిగ్బంధన మంత్రం చెప్పుకుందాం. మంత్రము ఓం హ్రీం క్లీం సర్వదిక్పాలకాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం సర్వదిక్పాలకాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం సర్వదిక్పాలకాయ నమః. ఈ మంత్రమును మనం ముందు ప్రసంగములలో చెప్పే విధంగానే 33 సార్లు చెప్పుకొని ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత శివలింగమునకు అర్చన పూర్తి చేసుకున్న తర్వాత మనం ఈ మంత్రమును తూర్పు దిశకు 3 సార్లు, ఆగ్నేయ దిశకు 3 సార్లు, దక్షిణ దిశకు, నైరుతి దిశకు, పశ్చిమ దిశకు, వాయువ్య దిశకు, ఉత్తర దిశకు, ఈశాన్య దిశకు, ఊర్ధ్వ అదో అని చెబుతూ 3 సార్లు ఈ మంత్రం చెబుతూ అక్షతలు గాని కుంకుమ గాని వేస్తూ చివరిలో కొంచెం నీళ్లను చేతిలో పట్టుకొని ఇదే మంత్రమును 3 సార్లు చెప్పి తలపై చల్లుకొని తర్వాత వినియోగం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ స్వర్ణరేఖా యక్షిణీ మంత్రస్య మంత్రాదృష్ట బ్రహ్మ ఋషి గాయత్రీ ఛందః స్వర్ణరేఖా యక్షిణీ దేవత మమ సుఖ సమృద్ధి ప్రాప్త్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఉత్తరాభిముఖంగాను తూర్పు అభిముఖంగాను ఈ మంత్ర జపం చేయవచ్చు. ఈ మంత్రము శుక్రవారం నాడు ప్రారంభించవలసి ఉంటుంది. 18 రోజులు రోజుకి 11 మాలలు బ్రహ్మముహూర్త సమయంలోనే జపం చేయాలి. తొలి సంధ్య మరు సంధ్య దేవతను ఇచ్ఛాశక్తి పూజిస్తూ మరి సంధ్య కూడా ఒక 11 మాలలు అనగా సాయంత్రం 6:30 నుండి 8 గంటలలోగా మరో 11 మాలలు జపం చేస్తే అతి విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. స్వర్ణరేఖ యక్షిని ఐశ్వర్యమును ప్రసాదించే, లక్ష్మీ వైభవాన్ని ప్రసాదించే, సకల భోగములను ప్రసాదించే దేవత. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు స్వర్ణరేఖ యక్షిణి మహామంత్రం. ఓం హ్రీం స్వర్ణరేఖ యక్షిణే సర్వసుఖ సమృద్ధిం దేహి దేహి స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం స్వర్ణరేఖ యక్షిణే సర్వసుఖ సమృద్ధిం దేహి దేహి స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం స్వర్ణరేఖ యక్షిణే సర్వసుఖ సమృద్ధిం దేహి దేహి స్వాహ. ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. సకల విధములైన సమృద్ధి, సకల ఆటంకముల నుండి బయటపడవచ్చు. ఇదే దేవతతో సకలము సిద్ధింప చేసుకోవాలంటే గురువు వద్దకు వెళ్ళి లేక మమ్మలను సాక్షాత్కరించి యంత్ర ప్రతిష్ఠ చేసుకొని మంత్రజపం చేయడం వలన, అనగా లక్ష జపం పూర్తి చేసుకుని పురస్కరణ విధులు గావించడం వలన ఈ దేవత సకల విధములైన వైభవములతో, సకల భోగములతో మనలను ఆజీవనం సుఖజీవనులుగా చేయగలదు. అటువంటి శక్తివంతమైన మహామంత్రము. ఎటువంటి సందేహములు లేకుండా ఇటువంటి మంత్రములు చేసి మనకు వస్తున్న ఇబ్బందుల నుండి బయటపడి ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు ఆవశ్యకత కలిగిన సకల విధములైన ఏర్పాట్లను చేసుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.